ఏంటి ఇది డ్రై ఫ్రూట్ లడ్డు అనుకుంటున్నారా? డ్రై ఫ్రూట్ కన్నా మూడింతలు ఎక్కువ బలాన్ని, శక్తిని ఇచ్చే గోందు లడ్డు ఇది. ఎక్కువగా మనకి ఆంధ్ర, తెలంగాణలో ఎక్కువగా వినిపించదు, కనిపించదు. కానీ యూపీలో దీన్ని బాలింతలు తొందరగా రికవర్ అవ్వడానికి, అలాగే చిన్నపిల్లల్లో ఎముకల బలానికి ఎక్కువగా ఇది ఇస్తూ ఉంటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది. అలాగే దీని బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ. మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. Gond, makhana, dry fruits, flax seeds ఇవన్నీ కూడా వేసి చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది, అస్సలు మిస్ అవ్వకండి. చాలామంది పెద్దవాళ్ళలోనే కాదు, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా కాళ్ళు నొప్పులని, నడుము నొప్పులని, నరాల బలహీనత అని బాధపడుతున్నారు. అలాంటి వాటన్నింటి డైలీ ఇది ఒక త్రీ మంత్స్ వరకు మనం ఈ గోందు లడ్డు అనేది డైలీ ఒకటి చొప్పున ఎలా అయితే వీక్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాలింతలు తొందరగా రికవర్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ మధ్య ఆడవాళ్ళలో రక్తహీనత ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం కూడా రికవర్ అవుతుంది.